అందరికీ నమస్కారం. ఈ రోజు హెచ్ఎండబ్ల్యూఎస్ జనరల్ మేనేజర్ బలరాం గారితో చర్చించి మన సరూర్నగర్ డివిజన్ లో చాలా మటుకు రెస్టారేషన్స్ చేయాలి. యూజీడీ పైప్ లైన్ అండర్ గ్రౌండ్ లో ఏవైతే డ్రైనేజ్ పైప్ లైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రెస్టారేషన్ చేయాలి, పైప్ లైన్ డయా చేంజ్ చేయాలి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా వెంకటేశ్వర కాలనీ 2, 3, 14, 16, 17, చౌడి శివాలయం 2C road దగ్గర, డాక్టర్స్ కాలనీ రోడ్ నంబర్ 5, వికాస్ నగర్ 2, 3, 5, భగత్ సింగ్ నగర్ పర్మీలా గల్లీ, ఇంకొకటి road number phase 2, Indira hills chambers అన్ని కూడా రిపేర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతో పాటుగా నరసింహపురి కాలనీలో కమర్షియల్ లేన్స్ ని చెక్ చేసి దాంతో పాటుగా ఒకవేళ డయా చేంజ్ అవుతే చేంజ్ అయ్యే అవకాశం ఉంటే అవి కూడా చేంజ్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. చౌడి రామాలయం వద్ద, లక్ష్మీనగర్ కాలనీ, మమతా మెడికల్ షాప్ గల్లీ, విజయపురి కాలనీ, ఇలా అన్ని చోట్లలో కూడా డెఫినెట్ గా కూడా ఇక్కడ పైప్ లైన్ డయా చేంజ్ చేయాలి. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది, పాపులేషన్ పెరిగింది, ఆ లోడ్ అది కెపాసిటీ లేదు కాబట్టి అవన్నీ కూడా చేంజ్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సానుకూలంగా జనరల్ మేనేజర్ గారు స్పందించారు. హోప్ఫుల్లీ తొందరగా వర్క్ స్టార్ట్ అవుతాయని చెప్పి ఆశిస్తున్నాను.